ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏం లేదు ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగానికి భూముల సంగతు అని అంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి బుద్ది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నాను గింతే మాట బిడ్డ నీకంది మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టే అనుక మారుతున్నా పోలీసుడు ఆ గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేను ఆఖరికా కట్టి ఏం చెయ్యడానికి కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు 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 అద్దెద్దు అనవచ్చు అందరూ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ను ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సంవత్సరం భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ దొంగ పట్టచుకున్నారు అద్దె ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు నాకు అద్దె భూమి ఇక్కడ కావాలా అని అన్న బాపు గింతే నాది అడిగి ఉన్నది గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి అవ్వదు నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింత అధికారులు ఏమన్న మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమైనా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వరు ఏమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మోగొడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు ఏమవుతుంది మొత్తం అయ్యింది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజిను నన్ను ఎంత చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకొచ్చి ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయి కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో ద్రేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అగు ఆగు వస్తాయి దేస్తులు కావాలంటే ఆగు ఎవరు వస్తాయి అన్న పోలీసుతోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకే చూడండి బాపు తొంభై ఏం ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకో నేను నన్ను ఇంత ఘోరం చేస్తుడు ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అడుగుతున్నా అడిగానికైతే భూముల సంగతు అని అంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్ర भूमिया बोल दी आने ए मामा ने।